లక్ష్మి గారు, ఇప్పుడు దీపావళి పండగ వచ్చేటప్పటికి దీపాలు పెడుతున్నారు. అంటే వాటిలో కూడా ఆర్టిఫిషియల్ దీపాలు పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు అనుకోండి, లేరని చెప్పలేం మనం. ఇప్పుడు దీపంలో వేసి నూనె కూడా ఒక పెద్ద క్వశ్చన్ అయిపోయింది. కొబ్బరి నూనె వేయాలా, నువ్వుల నూనె వేయాలా, ఆవు నెయ్యి వేయాలా? ఆవు నెయ్యి అన్నది చాలా ఖరీదుతో కూడింది కాబట్టి ఆవు నెయ్యి వదిలేద్దామండి. కొబ్బరి నూనెతో వెలిగించవచ్చా? లేకపోతే ఇప్పుడు షాపుల్లో పూజా నూనె అని అమ్ముతున్నారు. అసలు దానిలో ఎన్ని రకాల నూనెలు కలుస్తున్నాయో కూడా మనకు తెలియదండి. దానిపైన మాత్రం పూజా నూనె అని ఉంటే తీసుకొచ్చి వాడుతున్నాం. అసలు ఏది శ్రేష్టమైంది ఆ రోజు వాడడానికి?
ఆ నువ్వుల నూనెతోనే చేయాలమ్మా.
హ్మ్.
ఈ రోజున ఆవు నేతి దీపాలు పెట్టాలి అని ఎప్పుడూ లేదు.
హ్మ్.
మనకి కార్తీక మాసంలో అయితే కుదిరితే నెల రోజులు పెట్టుకుంటాం, లేకపోతే పరవడ రోజున పెట్టుకుంటాం.
హ్మ్.
కానీ ఈ రోజున మటుకు ఒక్క లక్ష్మీదేవికి పెట్టే దగ్గర దీపం ఉంటుంది, ఒక్క దీపారాధన మటుకు ఆవు నెత్తితోనే పెట్టేవారు.
హ్మ్. హ్మ్.
చిన్నప్పటి నుంచి చూస్తున్నటువంటి విషయం అంతే.
హ్మ్.
మిగతా మొత్తం అంతా మన ఆవరణలో పెట్టుకుంటాం కదా, ఇటు బాల్కనీలు కావచ్చు, బయట కావచ్చు, ఎక్కడైతే అక్కడ పెట్టుకుంటాం కదా, ఎక్కువ దీపాలు పెడతాం కదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొత్తం కూడా నువ్వుల నూనెతో పెట్టచ్చు, నువ్వుల నూనెతోనే పెట్టాలి.
హుహు.
ఎందుకని? లక్ష్మీదేవి ఉంటుందని చెప్పా కదా.
హ్మ్. అవును.
కాబట్టి లక్ష్మీదేవి ఉండేటటువంటిది లక్ష్మీదేవి కోసమే కదా, దీపంలో లేదా లక్ష్మి ఉంది కదా, అందుకని చెప్పి నువ్వుల నూనెతో చేయటం శ్రేష్టం.
హ్మ్. హ్మ్. హుహు.
అయితే ఏమండి, కొంతమంది అడుగుతుంటారు, మాకు కొబ్బరి చిప్పలు వస్తే మేము కొబ్బరి నూనె ఎక్కువ పట్టించుకున్నాము, మరి దాంతో పెడితే ఉన్న దోషమా అంటే, మీ దగ్గర ఉంది, తప్పేమీ లేదు, పెట్టుకోవచ్చు, తప్పేమీ లేదు.
హ్మ్. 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 పెట్టుకోవచ్చు.
అయితే కొనాలి అంటే కనుక నువ్వుల నూనె కొని పెట్టుకోండి.
హ్మ్. అలాగే.
లేదు మా దగ్గర ఇంట్లో కొబ్బరి చిప్పలు ఎక్కువ ఉన్నాయి, ఎండబెట్టాం, లేదా కొబ్బరి నూనె పట్టించాం అనేటటువంటి వారు చాలామంది అడుగుతుంటారు.
హ్మ్. హ్మ్.
అటువంటప్పుడు అలా పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. ఒక ఆవు నేతి దీపాన్ని పెట్టుకొని ఒక రెండో మూడో నువ్వుల నూనె పెట్టి మిగతా అంతా మీ దగ్గర ఉన్న కొబ్బరి నూనె పెట్టుకోవచ్చు.
హ్మ్.
అయితే ముఖ్యంగా మటుకు ఈ రోజున ఈ నువ్వుల నూనె దీపాలనే ఎక్కువగా పెడుతుంటారు. అంటే వాతావరణంలో ఉన్నటువంటి కాలుష్యం కూడా తగ్గుతుందమ్మా.
హుహు.
అందుకని చెప్పి చూడండి, అది కొండెక్కుతుంది, కొండెక్కిన తర్వాత చూడండి ఏమిటి వాసన వస్తుంది అనుకుంటాను చూసారా.
హ్మ్. అవును. ఆ!
అదిట ఈ మధ్యన ఎక్కడో చదివానండి నేను, అది మన లంగ్స్కి చాలా మంచిదట, చాలా మంచిదట.
హుహు. హ్మ్.
అయితే మీరు చెప్పినట్టు ఎక్కడ ఎప్పుడు మంచిది, అది శుద్ధమైంది అయితే, కల్తీ అయితే మనం కల్తీ, మన పని ఇంతే.
హ్మ్. హ్మ్. <chuckles> అవునండి.
అది తెలియదు కదమ్మా అది మనకేంట.
హ్మ్.
అయితే మనం ఏం చేయగలుగుతాము?
హ్మ్.
ఇప్పుడు ఒకప్పుడైతే ఇంటి దగ్గర గానుగులు ఉన్నాయి, ఇప్పుడు ఎక్కడో ఒక చోటు ఉంటున్నాయి గానుగులకు వెళ్ళి పట్టించుకొచ్చేటటువంటి సమయం ఉందా?
హ్మ్. అది కూడా కేజీ 700, 800 ఉంటుంది లక్ష్మి గారు. ఒకవేళ గానుగ దగ్గర ఆడిస్తే అందరి వల్ల సాధ్యం కాదండి అది.
చాలా ఉంటుంది. అందరి వల్ల అవుతుందా అది?
హ్మ్.
ఏమంటే అది ప్యూరు నేను కొందాం అనుకున్నాను, నా వల్ల అవుతుందా?
హ్మ్. హ్మ్.
అవ్వదు. లేకపోతే ఒక ఆవునే కొందాం అనుకున్నాను, 2000 2500 ఉంది, ఖచ్చితంగా కార్స్ అయింది, అయితే ప్యూర్ కావాలంటే లేదు.
హ్మ్. హ్మ్. ప్యూర్. ఆ! హ్మ్.
లేకపోతే ఏమవుతుంది, మన దగ్గర ఏది ఉందో అది పెట్టడమే.
హ్మ్.
ఇప్పుడు మన కొనే వాళ్ళ దగ్గర అది ఏం కలిపారనేది మనం వెళ్ళి చూడట్లేదు, అది భగవంతుడు ఈశ్వరుడు కనుక మనకి తెలియదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనకు దొరికేటటువంటిది ఏదైతే ఉందో నువ్వుల నూనె అని అమ్ముతున్నారు కదా, దాన్ని తెచ్చి మనం వాడుకోవటం.
హ్మ్.
అయితే కాస్త చూసుకుంటే మంచిది, మరీ తెలియనటువంటివి కాకుండా కాస్త పేరు పరిచయం ఉన్నటువంటివి అయితే కనుక ఆ పేర్లు చెప్తే కూడా మళ్ళీ ఆ బ్రాండ్లు చెప్పింది అంటారు, అందుకని చెప్పట్లేదు.
హ్మ్. <chuckles>
అది నువ్వుల నూనెతో ఉత్తమమైనటువంటిది.
హ్మ్.